ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, మహిళా సోదరి సోదరిమణులకు, సోదరులకు, కార్మిక, కర్షక, శ్రామిక వర్గాలకు, ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్స్కు, వ్యాపార వాణిజ్య సంస్థల వారికి, రైతు సోదరులకు, కార్మిక సోదరులకు, ఆర్టీసీ కార్మిక సోదరి సోదరిమణులకు, ఉద్యోగస్తులకు, ఎంప్లాయీస్కు, ఆఫీసర్స్కు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దసరా సందర్భంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధినేతలైనటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారికి, మా కందుల దుర్గేష్ గారికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. వారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా మంచి పరిపాలన అందించి, మరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో రానున్నటువంటి మరి యొక్క కాలంలో పదిహేను నెలలు గడిచినప్పటికీ రానున్నటువంటి ఈ యొక్క పరిపాలన సమయంలో ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందే విధంగా, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా, మంచి పాడి పంటలు, మంచి పంటలు పండి రైతులు సుఖంగా ఆనందంతో సంతోషంతో ఉండే విధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు, దీవెనలు, కరుణా కటాక్షం ఈ రాష్ట్రం పైన, రాష్ట్ర ప్రజలపైన, రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ఐఏఎస్ ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికారులు అందరిపైన, పరిపాలకులు అందరిపైన కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని వారి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు మీ రెడ్డప్పల నాయుడు, ఏలూరు నియోజకవర్గ జనసేన party incharge, Vijayawada zonal A P S R T C chairman, మీ రెడ్డప్పల నాయుడు.